అందరికీ నమస్కారం జాతక దోషాలు వాస్తు దోషాలు ఎటువంటి కుటుంబ సమస్యలకైనా అనిల్ కుమార్ సిద్ధాంతి గారు పరిష్కారాన్ని వివరిస్తారు కాంటాక్ట్ చేయవలసిన నెంబర్ ఎయిట్ వన్ సెవెన్ నైన్ సిక్స్ ఫైవ్ డబల్ సిక్స్ టూ సెవెన్ ఆయన అపాయింట్మెంట్ కావాలనుకునే వాళ్ళు కూడా ఇదే నెంబర్కి కాల్ చేయండి మీ సమస్య ఏదైనా సరే గోప్యంగా ఉంచబడుతుంది మీ పేరు ఎక్కడి నుంచి వాట్సాప్ చేస్తే మేమే మీకు కాల్ చేసి మీ సమస్య అడిగి తెలుసుకుంటాము ఈరోజు పంచాంగం ఆగస్ట్ ఆదివారం భానువాసర ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోదీనామ సంవత్సరం శ్రావణ మాసం వర్ష ఋతువు దక్షిణాయనం సూర్యోదయం ఉదయం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాలు సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాలు తిది బహుళ షష్ఠి ఉదయం పది గంట నలభై ఒక్క నిమిషాల వరకు తదుపరి సప్తమి నక్షత్రం భరణి రాత్రి పదకొండు గంటల ఎనిమిది నిమిషాల వరకు తదుపరి కృతిక శుభ సమయం మధ్యాహ్నం రెండు గంటల నుండి నాలుగు గంటల వరకు రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఐదు గంటల పదమూడు నిమిషాల వరకు వజం ఉదయం తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాల నుండి పది గంటల యాభై ఐదు నిమిషాల వరకు అమృత గడిలు రాత్రి ఆరు గంటల పదకొండు నిమిషాల నుండి ఏడు గంటల నలభై నిమిషాల వరకు నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి దానివల్ల నా ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు వచ్చి చేరుతుంది సర్వేజన సుఖినో భవంతు నేను మీ చిన్ని కొల్లూరు